ఏనా బియ్యం రాత్రి నానబెట్టి మరి ఆరబోయన్న.
ఇట్లా పట్టు, సంచి పట్టు.
ఇది ఓమా, ఇది నువ్వులు, నువ్వులు ఇవన్నీ వేసి కప్పాలి. అమ్మమ్మ sakinalu చేస్తుంది. ఆగుర్రి ఆగుర్రి. ఏయ్ జరుగా. ఉప్పు వేసినావా? బియ్యపిండి నానబెట్టి ఉల్లారినాక పట్టించుకొచ్చి తర్వాత ఇలా ఓమా, నువ్వులు, ఉప్పు వేసి కలపాలి. అంతే కదమ్మా? అంతేనట.
తెల్ల డబ్బు ఉన్నది తేపో.
అరే పిల్లలు ఇటు రార్రా రార్రా, కలుపుర్రా, కలపండ్రా కలపండ్రా. సకినాల పిండి కలుపుర్రా, అమ్మమ్మతోటి కలుపుర్రా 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 కలుపుర్రా,
నూనె పోయాలి, నూనె పోసిన.
కలపండ్రా.
అమ్మ నేను కలుపుతా.
సూపర్ రా, ఇదే సూపర్. కలపండి సకినాల పిండి కలపండి.
పుట్టుముండ పని చేస్తే కనబడతలేదా?
ఏ ఏమనకు పిల్లగాన్ని.
కలుపు నాన్న, కలుపు, నువ్వు కూడా కలుపు, కలుపు బిడ్డ, కలుపు కలుపు కలుపు. మా నాన్న కాదు, పువ్వులు చేపించుకోవాలి. అనంత్
అయ్యా పగిలిపోయినట్టే.
అనంత్ అన్నా తమ్ముడు, అన్నా తమ్ముడు, అప్పలు చేయర్రా, sakinalu చేయర్రా చెయ్యర్రా. ఏ అమ్మ అన్నయ్య తమ్ముడు.
sakinalu ఇస్తానా ఇది?
పూసుడు ఎట్లా అని.
బాల్ పెద్ద బాల్ ఎల్లో కలర్.
వేరాకుంటే నాకు పోతుంది.
మంచి ఎర్రగాలు.
సరే.